Hi, welcome to ANR tutorials. RRB group D notification మనకి త్వరలోనే రాబోతుంది. 31వ తారీఖు 12/2024, అంటే డిసెంబర్ 31వ తారీఖు అయినా మనకి వెబ్సైట్ లో ప్రత్యక్షం అవ్వచ్చు, లేదనుకుంటే జనవరి 3వ తారీఖు 2025 నైనా ప్రత్యక్షం అవ్వచ్చు అని మనకి ఈ నోటీసుల ద్వారా తెలుస్తుంది. ఇవి గతంలోనే మనం క్లియర్ గా చెప్పాను. సో ఒక బిగ్ న్యూస్ ఏంటి అంటే మన సికింద్రాబాద్ జోన్ కి దాదాపు 6,000కు పైగా పోస్టులు ఉన్నట్టు మనకి ఇవాళ ఒక నోటీస్ అనేది రిలీజ్ అయింది. ఆ నోటీస్ ప్రకారం 6,000కు పైగా మనకి పోస్టులు ఉన్నట్టు తెలుస్తుంది. కానీ దాంట్లో కేవలం 1642 పోస్టులు మాత్రం ఆ రేంజ్ లో, అంటే 1600 చిల్లర పోస్టులు మాత్రమే ఈ 2024కి ఇస్తున్నారని కూడా తెలుస్తుంది. ఇదంతా అన్అఫీషియలే, అఫీషియల్ ఏది కాదు. మనము ఇవన్నీ రోజుకొక నోటీస్ రావడము, వాటికన్నిటికీ కో రిలేటెడ్ ఉన్నాయి అన్ని, అంటే ఏది తోసిపుచ్చడానికి లేదు, ఇది ఫేక్ అనడానికి లేదు. ఎందుకంటే సేమ్ అంతకుముందు ఇచ్చిన నోటీస్ లో ఏదైతే ఉందో సేమ్ మన విజయవాడ జోన్ లేకపోతే సికింద్రాబాద్ జోన్ లో ఇచ్చిన నోటీస్ కి రెండింటికి మ్యాచ్ అవుతున్నాయి. ప్లస్ పోస్టుల సంఖ్య కూడా 1642 ఉంటే ఆ నోటీస్ లో కూడా 1642, ఈ నోటీస్ లో కూడా 1642 ఉంది. కాబట్టి ఇది నిజమని భావించడం జరుగుతుంది. ఇంకా అంతకంటే ఎక్కువ వస్తే మంచిదే, 85,000 పోస్టులు లేకపోతే 1,00,000 పోస్టులు వస్తే మంచిదే. కాకపోతే ఉన్న డేటా ప్రకారం మీకు ఏంటి ఏం జరగబోతుంది అనేది నేను క్లియర్ గా చెప్తున్నాను. సో ఇక్కడ మనం గతంలో మొన్న వచ్చిన నోటీస్ ఒకటి చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, 32,438 పోస్టులకి ఈసారి 2024లో notification రాబోతుందని చెప్పేసి క్లియర్ గా మనకి దీన్ని బట్టి అర్థమవుతుంది. యాక్చువల్లీ ఖాళీలు ఎన్ని ఉన్నాయంట, 1,20,000 ఖాళీలు ఉన్నాయి. కానీ దాంట్లో 25% మాత్రమే ఈ 2024 notification ద్వారా ఫిలప్ చేస్తున్నారని చెప్పి దీన్ని బట్టి మనకు క్లియర్ గా అర్థమవుతుంది. మీకు ఇది మొన్న వచ్చిన నోటీస్ లో మీరు ఇక్కడ క్లియర్ గా చూడొచ్చు. ఎస్సీ ఇక్కడ చూడండి, SCR south central railway ఇక్కడ ఎన్ని ఉన్నాయి చూడండి, 1642 పోస్టులకి వేకెన్సీ ఉందని చెప్పేసి ఇవి ఫిలప్ చేయడానికి అన్ని ఆర్ఆర్బీలకి ఇంటిమేషన్ అనేది పంపించడం జరిగింది. దీంట్లో ఒకటి క్లియర్ గా గుర్తుపెట్టుకోండి, 1642 సౌత్ సెంట్రల్ రైల్వే. అయితే ఇవాళ ఒక నోటీస్ వచ్చింది, అది చూడండి, ఇది చూడండి, సౌత్ సెంట్రల్ రైల్వే 19/12/2024 నుంచి రిలీజ్ అయింది. ఇది హైదరాబాద్, అదేవిధంగా బెజవాడ, గుంతకల్, గుంటూరు, నాందేడ్ వీటన్నిటికీ ఫార్వర్డ్ చేయడం జరిగింది. అంటే సౌత్ సెంట్రల్ రైల్వే కింద ఈ డివిజన్లన్నీ వస్తాయి కాబట్టి వీటన్నిటికీ ఫార్వర్డ్ చేయడం జరిగింది. ఆ ఫార్వర్డ్ చేసే దాంట్లో చూడండి, 2024 notification లో కేవలం 1642 పోస్టులు మాత్రమే ఫిల్ చేస్తున్నామని చెప్పి ఇక్కడ క్లియర్ గా ఇచ్చారు. కానీ యాక్చువల్లీ పోస్టులు ఎన్ని ఉన్నాయి చూడండి, 6,823 పోస్టులకు వేకెన్సీ అనేది ఇవ్వడం జరిగింది. అంటే వివిధ జోన్లు మా దగ్గర ఇన్ని పోస్టులు వేకెన్సీ ఉన్నాయని చెప్పేసి ఆర్ఆర్బి బోర్డుకు పంపిస్తే ఆర్ఆర్బి బోర్డు మాత్రం దాంట్లో కేవలం 25% ఫిలప్ మాత్రమే ఈ సంవత్సరం చేస్తుంది. దీన్ని బట్టి ఈజీగా అర్థమవుతుంది చూడండి. Number of vacancies assigned in OIRMS. So board approval ఎన్ని చేసింది, దాంట్లో 25% చేస్తుంది. ఇక్కడ అసిస్టెంట్ సిగ్నల్ అండ్ టెలికాం చూడండి, 512 ఉంటే దాంట్లో 124 పోస్టులు మాత్రమే, అంటే దాదాపు 25%.
అసిస్టెంట్ వర్క్ షాప్ లో 511 పోస్టులు ఉంటే దాదాపు 96 పోస్టులను మాత్రమే. అదేవిధంగా అసిస్టెంట్ సిఎన్డబ్ల్యూ 436 పోస్టులు ఉంటే దాంట్లో 25% అంటే 106 పోస్టులు ఉన్నాయి. ఈ విధంగా మొత్తం పోస్టులు చూసుకున్నట్లయితే 6,823 పోస్టులు ఇప్పుడు ప్రజెంట్ ఖాళీగా ఉన్నాయి సౌత్ సెంట్రల్ రైల్వే నుంచి, సికింద్రాబాద్ నుంచి. కానీ వాళ్ళు దీంట్లో ఫిలప్ చేస్తున్నాయి మాత్రం 25% అని ఈ నోటీసుల ద్వారా తెలుస్తుంది. 1642 పోస్టులను మాత్రమే ఈసారి 2024 నుంచి కేవలం సికింద్రాబాద్ జోన్, ఇది మొత్తం ఆల్ ఇండియా వైజ్ కాదండి. ఆల్ ఇండియా వైజ్ అయితే 32,000 పోస్టులు ఉన్నాయి, కానీ యాక్చువల్ పోస్టులు 1,20,000 పోస్టులు ఉన్నాయి. అయితే వీళ్ళు దీనికి చెప్తున్న కారణం ఏమిటి అంటే, ఎందుకు 25% మాత్రమే ఫిలప్ చేస్తున్నామని చెప్తున్నారంటే, మిగతా పోస్టులని ప్రతి ఇయర్ వైజ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తున్నామని చెప్తున్నారు. సో దీంట్లో ఒక గుడ్ న్యూస్ ఉంది, అదే విధంగా ఒక బ్యాడ్ న్యూస్ ఉంది. బ్యాడ్ న్యూస్ ఏంటి? పోయినసారి 1,00,000 పోస్టులు వచ్చినాయి. ఇప్పుడు 2019లో 1,00,000కు పైన పోస్టులు వచ్చినాయి. 2018లో 60,000కు పైగా పోస్టులు వచ్చినాయి. కానీ ఈసారి 30,000కు రావడానికి అందరూ స్టూడెంట్స్ అందరూ ఎందుకు ఇంత తక్కువ వచ్చినాయి అనుకుంటున్నారు. సో దీనికి కారణం ఏంటి అంటే, నెక్స్ట్ ఇయర్ కూడా మళ్ళీ ఇంకొక నోటిఫికేషన్ ఇస్తారు. ఖచ్చితంగా ప్రతి ఇయర్ నోటిఫికేషన్ వస్తుందని దీని ప్రకారం అర్థమవుతుంది. వాళ్ళు ఏమి మ్యాటర్ ఏం దాచట్లేదు, ఉన్నది ఉన్నట్టు క్లియర్ గా చెప్తున్నారు. ప్లస్ అదే విధంగా ఈ సంవత్సరం 25% ఎందుకు ఫిల్ చేస్తున్నామో కూడా రీజన్ చెప్తున్నారు. సో కాబట్టి నేను అనేది ఏంటి అంటే, మీరు ఏ నోటిఫికేషన్ అయినా తీసుకోండి. ఏఎల్పి కూడా మళ్ళీ ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వస్తుంది చూడండి, మళ్ళీ జేఈ కూడా మళ్ళీ ఏప్రిల్లో నోటిఫికేషన్ వస్తుంది చూడండి, మళ్ళీ ఆ తర్వాత జూలైలో కూడా ఎన్టీపీసీ నోటిఫికేషన్ వస్తుంది, మళ్ళీ సేమ్ డిసెంబర్ లో మళ్ళీ గ్రూప్ డికి సంబంధించిన నోటిఫికేషన్ వస్తుంది. నెక్స్ట్ 2025 లో గ్రూప్ డి నోటిఫికేషన్ ఇంతకంటే పెద్దగా ఉండొచ్చు, లేకపోతే ఇంతకంటే ఒక 1000 పోస్టులు తక్కువ ఉండొచ్చు. కానీ ఎవ్రీ ఇయర్ అయితే ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తుందని దీని ద్వారా అర్థమవుతుంది. సో కాబట్టి రైల్వేకి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు, నేను ప్రతి వీడియోలో ఒకటే చెప్తున్నాను, పై పైన చదవకుండా సబ్జెక్ట్ ని యూజ్ చేసుకోండి. ఈసారి చదివితే అది మళ్ళీ మనకి 2-3 సంవత్సరాల వరకు ఉపయోగపడేటట్టు ఉండాలి. If any case ఈ సంవత్సరం మిస్ అయితే వచ్చే సంవత్సరం అయినా కొట్టేటట్టు ఉండాలి. అండ్ 30,000 పోస్టులు చాలా మంది తక్కువ అంటున్నారు. అవును, చాలా తక్కువనే పోయినసారితో పోల్చుకుంటే. బట్ ఒకటే మైండ్ సెట్ తో ఉండండి, మీకు కావాల్సింది ఒకటే పోస్ట్ కదా, దాంట్లో 30,000 ఉన్నాయి, నేను ఎందుకు ఆ ఒక్క పోస్ట్ సాధించకూడదు అని చెప్పేసి మీరు ముందుకు వెళ్ళండి.
ANR పబ్లికేషన్ నుండి ఆర్ఆర్బీలో ప్రతి ఒక్క ఎగ్జామినేషన్ కోసం, అది ఏదైనా కావచ్చు, ఎన్టీపీసీ కావచ్చు, గ్రూప్ డి కావచ్చు, లేకపోతే ఏఎల్పీ కావచ్చు, టెక్నీషియన్ కావచ్చు, జేఈ కావచ్చు, ఆర్పీఎఫ్, ప్రతి దానికి ఉపయోగపడే విధంగా బుక్స్ అనేది రెడీ చేయడం జరిగింది. మనకి మెయిన్గా మ్యాథమెటిక్స్, రీజనింగ్ అనేది కామన్ సిలబస్ ఉంటాయి. అదేవిధంగా జనరల్ అవేర్నెస్ కూడా కామన్ సిలబస్, సైన్స్ కూడా కామన్ సిలబస్. అదేవిధంగా ఏఎల్పీకి సైన్స్ అండ్ ఇంజనీరింగ్, అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ 1కి సైన్స్ అండ్ ఇంజనీరింగ్ కూడా సపరేట్గా మనకి ఉంటాయి. సో ఇవన్నిటికీ ఆర్ఆర్బీకి ఉపయోగపడే బుక్స్ అనేది మనం అన్నిటికీ ANR పబ్లికేషన్ నుంచి ప్రతి ఒక్క టోటల్ గైడెన్స్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. సో దీంట్లో ఫస్ట్ మొదటి విషయానికి వచ్చినట్లయితే అర్థమెటిక్ మ్యాథమెటిక్స్ బుక్ అనేది ఉంటుంది. దీంట్లో ప్యూర్ మ్యాథ్స్ ఉంటుంది, అదేవిధంగా అర్థమెటిక్ ఉంటుంది. తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియం రెండు మీడియంస్లో అవైలబుల్లో ఉంటుంది. చాప్టర్ వైజ్గా మోడల్స్ ఉంటాయి దీంట్లో, చాప్టర్ వైజ్గా షార్ట్ కట్ ఫార్ములాస్ ఉంటాయి, చాప్టర్ వైజ్గా ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ వాటి యొక్క సొల్యూషన్స్ ఉంటాయి. మొత్తం లాస్ట్ 10 ఇయర్స్ క్వశ్చన్స్ 2012 నుంచి 2022 వరకు. కాస్ట్ వచ్చేసి 545 ఉంటుంది. డెలివరీ చార్జెస్ ఏమి ఉండవు. మీరు ఎన్ని బుక్స్ తీసుకున్నా, ఒకటి తీసుకున్నా, రెండు తీసుకున్నా, నాలుగు తీసుకున్నా, ఐదు తీసుకున్నా కానీ డెలివరీ చార్జెస్ ఏమి ఉండవు, ఫ్రీగానే ఉంటాయి. సింగిల్ బుక్లో అయితే ఈ కాస్ట్ ఉంటాయి, కాంబో ఆఫర్స్ ఉంటాయి, అది లాస్ట్లో చూస్తారు మీరు.
Next reasoning. ఈ రీజనింగ్ బుక్ కూడా అన్నిటికీ పనికొస్తుంది. చాప్టర్ వైజ్గా మోడల్స్ ఉంటాయి, చాప్టర్ వైజ్గా ప్రీవియస్ క్వశ్చన్స్, సమాధానాలు, వివరణ కూడా ఉంటాయి. అదేవిధంగా నాన్ వర్బల్ రీజనింగ్ అని ఒకటి ఉంటుంది మనకి, అన్ని బొమ్మలకి ఫిగర్స్కి సంబంధించిన క్వశ్చన్స్ ఉంటాయి. దాని యొక్క వీడియో సొల్యూషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే కొత్త స్టూడెంట్స్కి నాన్ వర్బల్ అంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. పాత స్టూడెంట్స్కి నాన్ వర్బల్ ఈజీగా చేయగలుగుతారు, కానీ అప్పుడప్పుడే ఫీల్డ్లోకి వచ్చిన వాళ్ళకి నాన్ వర్బల్ అనేది చాలా టఫ్గా అనిపిస్తుంది. కాబట్టి దానికి వీడియో సొల్యూషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఆ క్వశ్చన్కి సంబంధించిన ఒక QR code ఉంటుంది, దాన్ని స్కాన్ చేసినట్లయితే మీ మొబైల్లోనే వీడియో ప్లే అవుతుంది. సో ఈ బుక్ యొక్క కాస్ట్ వచ్చేసి 510 రూపీస్ ఉంటుంది. Next general science. General science అనేది చాలా ఇంపార్టెంట్ మనకి రైల్వే ఎగ్జామ్స్కి. సో మనం ఏం చేసామంటే దీంట్లో 2012 నుంచి 2022 వరకు లాస్ట్ 10 years questions అన్నింటినీ రెడీ చేసి, అదేవిధంగా ఎన్సీఈఆర్టీ బుక్లో నుంచి కూడా బిట్స్ తీసుకొని మొత్తం ఒక బుక్ తయారు చేయడం జరిగింది. దీంట్లో ఏముంటాయంటే చాప్టర్ వైజ్గా previous year questions plus solutions, సమాధానాలు ఉంటాయి. సమాధానాలు అంటే ఎట్లా, ఓన్లీ ఫిజిక్స్ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ ఉంటాయి. మిగతా 10 years క్వశ్చన్స్కి విత్ ఆన్సర్ ఉంటుంది. అంటే సపోజ్ క్వశ్చన్ ఉంటాయి చాప్టర్ వైజ్గా ఒక 100 క్వశ్చన్ ఉన్నాయి అనుకోండి, ఆ 100 క్వశ్చన్లకి ఏనా బీనా సీనా అని చెప్పేసి తర్వాత ఆ చాప్టర్ వెనక ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా చాప్టర్ వైజ్గా ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ వాటి యొక్క సమాధానాలు వివరణ కూడా ఇవ్వడం జరిగింది. వివరణ అంటే ఎక్స్ప్లెనేషన్, ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ యొక్క ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. And NYR physics models first book starting లో పెట్టాం. అంటే మొత్తం ఇది ఇప్పటి వరకు అయితే మనము రైల్వే ఎగ్జామ్స్లో 86 మోడల్స్ ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి. ఆ వాటి యొక్క వీడియో సొల్యూషన్స్ కూడా ఇచ్చాం. వీడియో సొల్యూషన్స్ అంటే ఎట్లా, QR code ఉంటుంది. ఆ QR కోడ్ని స్కాన్ చేస్తే మీ మొబైల్లోనే వీడియో ప్లే అవుతుంది. అదేవిధంగా ఆర్ఆర్బీ ఎన్సీఈఆర్టీకి సంబంధించిన బిట్స్ అనేది ఉంటాయి. ఈ book Telugu medium, English medium రెండు లాంగ్వేజెస్లో అవైలబుల్లో ఉంది. కాస్ట్ వచ్చేసి 480 ఉంటుంది. Next general knowledge and general studies. దీన్ని థియరీ రూపంలో రెడీ చేయడం జరిగింది. అదేవిధంగా స్టాటిక్ జీకే ప్రశ్నలు అనేది ఎక్కువగా ఇవ్వడం జరిగింది. అంటే స్టాటిక్ జీకేకి సంబంధించిన థియరీ అనేది మీద ఎక్కువ ఫోకస్ చేయడం జరిగింది. ఎందుకంటే స్టాటిక్ జీకే నుంచి మనకి ఎక్కువ క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. అండ్ ఆ స్టాటిక్ జీకేకి సంబంధించిన కరెంట్ అఫైర్స్ కూడా ఇవ్వడం జరిగింది. సపోజ్ కి స్టాటిక్ జీకేలో మనకి ఎలా ఉంటాయంటే కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి, ప్రజెంట్ మిలిటరీ స్థావరాలు ఏదైనా సంథింగ్ క్వశ్చన్స్ ఉంటాయి. వీటికి సంబంధించిన ప్రజెంట్ కరెంట్ అఫైర్స్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఇప్పుడు మిలిటరీ అధిపతి ఎవరు, ఎయిర్ ఫోర్స్ అధిపతి ఎవరు, అలాంటి సంబంధించిన క్వశ్చన్స్. అదేవిధంగా మిలిటరీ ఎక్సర్సైజ్లు రీసెంట్ గా 2024లో ఏవి జరిగినాయి, అలాంటి కరెంట్ అఫైర్స్ రిలేటెడ్ క్వశ్చన్స్ కూడా ఇవ్వడం జరిగింది. And geography, history, polity, economy, physics, chemistry, biology, అది వీటన్నిటికి సంబంధించి థియరీ బాక్స్ థియరీ ఉంటుంది. బాక్స్ థియరీ అనేది చాలా ఈజీగా సింపుల్ గా గుర్తుపెట్టుకున్న ఒక టెక్నిక్. బాక్స్ థియరీ అంటే ఏంటి అంటే సపోజ్ కి జాగ్రఫీ ఉంది, నదులు ఉంటాయి, లేకపోతే హిస్టరీ ఉంది, మన సింధు నాగరికతకు సంబంధించిన నగరాలు ఉంటాయి. ఆ నగరాలన్నింటినీ ఒక బాక్స్ రూపంలో వేసి ఆ నగరం ఎప్పుడు కనుగొనబడింది, దాన్ని ఎవరు కనుగొన్నారు, దాంట్లో దొరికిన అవశేషాలు ఏంటి, ఈ విధంగా మనం క్లియర్ గా దాంట్లో ఇవ్వడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి 520 రూపీస్ ఉంటుంది. అండ్ లాస్ట్ ఫైనల్, ఇది చాలా ఇంపార్టెంట్ బుక్. ఇది ఏఎల్పికి టెక్నీషియన్ గ్రేడ్ 1 కి మాత్రమే ఉపయోగపడుతుంది. మిగతా వాళ్ళు తీసుకోవాల్సిన అవసరం లేదు. మిగతా 4 బుక్స్ తీసుకుంటే సరిపోతుంది. ALP and technician grade 1 వాళ్ళు ఈ బుక్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. దీంట్లో థియరీ ఉంటుంది, అదేవిధంగా బిట్స్ కూడా ఉంటాయి. చాప్టర్ వైజ్ గా ప్రీవియస్ ప్రశ్నలు అన్ని ఉంటాయి. అదేవిధంగా సైన్స్ లో ఉన్న న్యూమరికల్ ప్రాబ్లమ్స్ అన్నిటికీ, సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో సైన్స్ అనేది చాలా ఇంపార్టెంట్, దాంట్లో నుంచి ఎక్కువగా ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆ న్యూమరికల్ ప్రాబ్లమ్స్ అన్నిటికీ సమాధానాలు కూడా ఇవ్వడం జరిగింది. ఇది తెలుగు మీడియంలో మాత్రమే ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి 550 ఉంటుంది. ఒకవేళ కాంబోలో తీసుకోవాలనుకుంటే కనుక ఒక బుక్ తీసుకుంటే కాస్ట్ ఎక్కువ పడుతుంది, నాకు అన్ని బుక్స్ కావాలి అనుకుంటే సపోజ్ మీరు ఏ 2 బుక్స్ అన్న తీసుకోండి, 950 రూపీస్కి వస్తాయి. ఆఫర్ అనమాట, ఇవన్నీ కాంబో ఆఫర్స్. ఏ 3 బుక్స్ అన్న తీసుకోండి, మీకు 1385కి వస్తుంది. ఏ 4 బుక్స్ అన్న తీసుకోండి, 1750 రూపీస్కి వస్తాయి. ఏ 5 బుక్స్ అన్న తీసుకోండి, 2150 రూపీస్కి వస్తాయి మీకు. ఇవన్నీ కాంబో ఆఫర్స్, ఫ్రీ డెలివరీ ఉంటుంది.
అదేవిధంగా సపోజ్ మీరు ఒక 3 బుక్స్ తీసుకోవాలనుకుంటారు అనుకో, దాంట్లో మ్యాథమెటిక్స్, సైన్స్ మన దగ్గర ఇంగ్లీష్ మీడియం ఉన్నాయి కాబట్టి మీరు కొన్ని ఇంగ్లీష్లో కొన్ని తెలుగులో కూడా తీసుకోవచ్చు, లేకపోతే అన్ని తెలుగులో తీసుకోవచ్చు, లేకపోతే ఇంగ్లీష్లో ఉన్న 2 బుక్స్ కూడా తీసుకోవచ్చు. మీరు మీకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా తీసుకోవచ్చు. సో ఎలా బుక్ చేసుకోవాలి అనుకుంటే మీకు ఇక్కడ డిస్ప్లే పైన ఫోన్పే, అదేవిధంగా గూగుల్ పే నెంబర్ ఇవ్వడం జరిగింది. రెండు కూడా సేమ్ నెంబర్. ఈ నెంబర్కి మీరు ఆ కాంబో ఆఫర్స్లో తీసుకుంటారా లేకపోతే సింగిల్ బుక్ తీసుకుంటారా మీ ఇష్టం. ఆ పేమెంట్ చేసుకొని మీరు వాట్సాప్ నెంబర్ కూడా ఇదే, ఈ వాట్సాప్ నెంబర్కి కొన్ని డీటెయిల్స్ పంపించాల్సి ఉంటుంది. ఏం డీటెయిల్స్ పంపించాలంటే ఫస్ట్ ఆ పేమెంట్ యొక్క స్క్రీన్ షాట్ పంపించాలి. ఆ తర్వాత మీరు అదే వాట్సాప్లో అడ్రస్ అనేది టైప్ చేసినా పంపించవచ్చు, లేకపోతే ఒక పేపర్ మీద రాసి ఫోటో తీసైనా పంపించవచ్చు. ఎలా ఉండాలంటే నేమ్ ఉండాలి, house number, village, mandal, district, state, pin code, అదేవిధంగా మీ యొక్క కాంటాక్ట్ నెంబరు ఈ అడ్రస్లో ఉండాలి. ఆ తర్వాత బుక్ యొక్క పేర్లు, మీరు ఏ బుక్స్ తీసుకోవాలనుకుంటున్నారు, మీరు అమౌంట్ పే చేసింది ఏ బుక్స్కి. సపోజ్కి మ్యాథ్స్ అంటే మ్యాథ్స్, లేకపోతే సైన్స్ అయితే సైన్స్, లేకపోతే రెండు అంటే మ్యాథ్స్ రీజనింగ్ సైన్స్ అంటే maths plus reasoning plus science అని పెట్టండి. ఆ తర్వాత బుక్ మీడియం, మ్యాథ్స్ ఏది కావాలి, మ్యాథ్స్ తెలుగు. నెక్స్ట్ సైన్స్ ఏది కావాలి, సైన్స్ ఇంగ్లీష్లో కావాలి, ఓకే సైన్స్ ఇంగ్లీష్. తర్వాత జనరల్ స్టడీస్ ఏది కావాలి, general studies Telugu, general studies Telugu అని టైప్ చేసి పంపిస్తే మీకు మీ యొక్క డిస్టెన్స్ని బట్టి మీకు కొందరికి 2 to 3 డేస్లోనే డెలివరీ ఉంటుంది. సిటీ వాళ్ళకైతే మినిమం 2 డేస్ డెలివరీ ఉంటుంది. ఆ తర్వాత ఎక్కడైనా సరే ఆల్ ఇండియా వైజ్గా 3 to 5 working డేస్లో మీకు డెలివరీ అనేది ఉంటుంది. డెలివరీ అనేది ఫ్రీగా ఉంటుంది. ఇంకేదైనా డౌట్స్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేసి కూడా మీరు క్లియర్ చేసుకోవచ్చు.